హలో బ్రో, పేరేంటి?
అది నా పేరు అల్లం అవినాష్.
ఏం చేస్తావు?
ఇక్కడ కాలేజీలో చదువుతూ ఉంటాను, ఈ పక్కన కాలనీలో.
ఎక్కడుంటారు? సో అంటే రోజు ఈ కాలేజీ కాలనీ తిరుగుతూ ఉంటాం అనమాట అయితే.
అంతేగా.
ఓ వెరీ గుడ్, చాలా మంచి వాళ్ళు దొరికారు మాకు. నిన్న సాయంత్రం ఇక్కడ ఏదో గొడవ జరిగిందంట బ్రో, మరి ఇద్దరు ఏదో గొడవ పడ్డారు, ఒకళ్ళని చంపేశారట, మీకు ఏమైనా తెలుసా?
నేను ఎక్కడ? నాకు తెలీదు, తెలీదు.
తెలీదా? మీరు చూసుంటారు కదా, నిన్న సాయంత్రం కూడా వచ్చి ఉంటారు ఇటు.
లేదు లేదు లేదు.
నిన్న సాయంత్రం వచ్చారా ఇటు?
వచ్చాను నేను కాలేజ్ నుంచి ఇంటికి వెళ్ళాను.
చూస్తూ వింటున్నారు కదా, నిన్న సాయంత్రం కూడా వచ్చాను, జరిగింది, ఎస్ నేనే చేశాను, అయితే ఏంటంట అంటున్నారు.
ఏం మాట్లాడుతున్నా? నేను చేయడం ఏంటన్నయ్యా?
అయ్యో ఏం మాట్లాడుతున్నావా, నా ఇష్టం అంటున్నారు. చూసారా, వింటున్నారు కదా,
ఏం మాట నేను చేయడం ఏంటి? మర్డర్ చేయడం ఏంటి? నేను
మీరు చేశారు చెప్తున్నారు, ఇప్పుడే ఒప్పుకున్నారు.
అసలు ఇక్కడ ఆగడం నా బుద్ధి తక్కువ, నా తప్పు నేను ఆగడం.
చూసారు కదా, తప్పు నాది అని తప్పు ఒప్పుకుంటున్నారు. అలా అవినాష్ ఇతనే చేశాడని చెప్పేసి కూడా ఒప్పుకుంటున్నాడు.
ఏ ఏ ఏ ఏం మాట్లాడుతున్నా?
చూసి చేసి కూడా చూసారా చేతులు ఎలా పైకి లాగుతున్నారు, ఇంకా మన మీద కూడా వచ్చేస్తా ఉన్నారు. జాగ్రత్తగా క్లియర్గా కవర్ చేయండి. మంచి మంచి T shirt, full hands T shirt, jeans వేసుకుని తిరుగుతూ ఉన్నారు, దర్జాగా తిరుగుతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళు దర్జాగా తిరుగుతూ ఉంటే సొసైటీలో
ఏ అసలు నేను నా పాటి కాలనీ నుంచి కాలనీలోకి వెళ్తా.
నా మానాన్ని నేను చేసుకుంటాను, మీరు ఎవరు అడగడానికి అంటూ ఉన్నారు. ఇది అలా అవినాష్ గారి బిహేవియర్. సో ఎవరు అడ్డు వచ్చినా సరే ఇలాగే చేసుకుంటా వెళ్తాను, ఇదంతా నాకు రొటీన్ అని చెప్తా ఉన్నారు, అంతే కదండి.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.